రోటరీ క్లబ్ తెనాలి వైకుంఠపురం నూతన కార్యవర్గ నియామకాలు జరిగాయి. స్థానిక రోటరీ క్లబ్ కార్యాలయంలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో అధ్యక్షునిగా నల్లూరు వెంకటేశ్వరరావు, కార్యదర్శిగా గుమ్మడి వెంకటనారాయణ, కోశాధికారిగా వెంపటి హరిప్రసాద్ తదితరులు బాధ్యతలు చేపట్టినట్లు తెలిపారు. రోటరీ క్లబ్ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నికైన వారు మాట్లాడుతూ రోటరీ క్లబ్ అనేక సామాజిక కార్యక్రమాలు చేపడుతుందని, రానున్న కాలంలో రోటరీ సేవలు విస్తృతం చేయనున్నట్లు తెలిపారు. ఈ నెల ఐదవ తేదీన గౌతమ్ గ్రాండ్ హోటల్లో జరిగే కార్యక్రమంలో నూతన కార్యవర్గం బాధ్యతలు స్వీకరించినట్లు వారు తెలిపారు. డీజీ ఉదయ్ పిలాని ముఖ్య అతిథిగా విచ్చేయనున్నట్లు చెప్పారు. రోటరీ క్లబ్ అమరావతి రీజియన్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను రెండవ ఉత్తమ అవార్డు సాధించడం సంతోషకరమన్నారు. కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పేదల శ్రీనివాసరావు, డి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం దీనికి ఈ సంవత్సరం అధ్యక్ష బాధ్యతలు నాకు అప్పగించినందుకు ముందుగా మా సభ్యులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అలాగే నాతో పాటుగా కార్యదర్శిగా జీవి నారాయణ గారు, ట్రెజరర్గా వెంపటి హరిప్రసాద్ గారు కూడా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. గత సంవత్సరం చేసినటువంటి మా టీము మొన్న వచ్చినటువంటి అవార్డ్స్లో జిల్లాలో మాది సెకండ్ బెస్ట్ క్లబ్గా వచ్చింది. ఆ ప్రైజ్ రావడానికి సహకరించినటువంటి మా సభ్యులందరికీ, అలాగే నిర్వహించినటువంటి ప్రెసిడెంట్ ఈదర శ్రీనివాసరావు గారికి, కార్యదర్శి మురళీకృష్ణ గారికి, ట్రెజరర్ రమేష్ కుమార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా తర్వాత రాబోయేటువంటి టీము జీవన్లత గారు, జాస్తి నరేంద్ర గారు, జవాజి శ్రీనివాసరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే, ఇప్పటివరకు సభ్యులు ఈ రోటరీ క్లబ్ అభివృద్ధికి ఎలా అయితే సహకరించారో ఈ సంవత్సరం కూడా అలాగే సహకరించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా.
గత పాలకవర్గం చాలా బాగా చేస్తున్నారు. అందుకే ఈ రోజున సెకండ్ వన్ వచ్చాం మనం రోటరీలో టోటల్గా ఆంధ్ర వైడ్గా. అదేవిధంగా ఈ సంవత్సరం కూడాను ఇరవై ఐదు ఇరవై ఆరు మాకు కూడాను అలానే సహకరించి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మా రోటరీ సభ్యులను సహకరిస్తారని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడాను కృతజ్ఞతలు.
సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి గాను మా రోటరీ క్లబ్ వాళ్ళు నన్ను కోశాధికారి అనుకు ఎన్నుకున్నారు ట్రెజరర్గా. గత పాలకుల సలహాలు తీసుకుంటాము. వాళ్ళ సలహా సూచనలతోటి ఈ సంవత్సరం ముందుకు సాగుతూ రోటరీ క్లబ్కి మంచి పేరు తీసుకొస్తానని నేను ఈ సభాముఖంగా చెబుతున్నాను.